శ్రోతలందరికీ నమస్కారం అండి. divya చెప్తున్న కథలకు మీకు స్వాగతం. నా ఛానల్లో కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు గెలుపు. ఇది రచించిన వారు కారంపూడి వెంకట రామదాస్ గారు. ఈ కథ ఏప్రిల్ 10వ తారీఖు 2020వ సంవత్సరం ఈనాడు ఆదివారం సంచికలో ప్రచురించబడింది. రైలు గోదావరి బ్రిడ్జ్ మీదకి రావటంతో ఆ శబ్దానికి నాకు తెలివొచ్చింది. డడక్ డక్ డడక్ డక్ మంటూ లయబద్ధంగా శబ్దం చేస్తూ నెమ్మదిగా ముందుకు కదులుతోంది. సైడ్ లోయర్ బెర్త్ కావటంతో కిటికీ గుండా బయటికి చూశాను. సరిగ్గా అప్పుడే తెల్లవారుతోంది. గోదావరి ప్రశాంతంగా ప్రవహిస్తోంది. చల్లని గాలులు నా శరీరాన్ని తాకి హాయిని గొలిపాయి. పక్షుల కిలకిల రావాలు గోదావరి తల్లికి సుప్రభాతాన్ని పాడుతున్నాయి. జీవనోపాధి కోసం వలలతో జాలర్లు అక్కడక్కడా పడవలు నడుపుతూ ప్రకృతి అందంలో భాగం పంచుకున్నారు. చాలా రోజుల తర్వాత ఇంత సుందరమైన శుభోదయాన్ని తిలకించడం నా మనసుని ఎంతో ఆహ్లాదపరిచింది. ఢిల్లీ నుండి హైదరాబాద్ వరకు ఫ్లైట్లో వచ్చి అక్కడ గౌతమి ఎక్స్ప్రెస్ పట్టుకున్నాను. అరగంట ఆలస్యంగా ట్రైన్ రాజమండ్రి స్టేషన్ చేరుకుంది. సొంత గడ్డ మీద కాలిడటంతో నా గుండె ఉప్పొంగాయి. చేత్తో సూట్ కేస్, భుజాన ఎయిర్ బ్యాగ్ మోస్తూ స్టేషన్ నుంచి బయటపడ్డాను. సరిగ్గా అప్పుడే ఎదురుగా ఉన్న హోటల్ నుండి ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు అంటూ సీతారామశాస్త్రి అద్భుత గీతం వినిపించడం నన్ను మరింత పరవశింపచేసింది. ఏదో తెలియని అనుభూతి, తల్లి ఒడిలో చేరిన బిడ్డలా. చాలా రోజులైంది రాజమండ్రి వచ్చి. గత 3 ఏళ్లగా ఢిల్లీలో ఉద్యోగరీత్యా సొంతూరికి దూరంగా ఉన్నాను. ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీ ఓల్వాలో CEO హోదా కావటంతో సెలవన్నది లేకుండా బాధ్యతాయుతంగా అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఇప్పుడైనా సూర్యం బలవంతం చేస్తే ఇక తప్పని పరిస్థితిలో రాజమండ్రి వచ్చాను. సందర్భమేమిటంటే సూర్యం చెల్లెలు సీత పెళ్ళి. మాది రాజమండ్రి పక్కనే అనపర్తి. చదువు సంధ్యలు అక్కడే జరిగాయి. 8వ తరగతిలో సూర్యంతో పరిచయమైంది. సూర్యంది అదే ఊరు. రాఘవాచారి మా మాస్టారు. నేను ఈ స్థితిలో ఉన్నానంటే ఆయన చలవే. నాకెంతో మేలు చేసిన మహానుభావుడాయన. ఇద్దరం మాస్టారి దగ్గర ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం. మా స్నేహం బలపడింది అక్కడే. మాస్టారి మాటే ఇద్దరికీ వేదం. స్కూల్ ఫైనల్ పాస్ అయి కాలేజీకొచ్చినా ఆయన దగ్గరే ట్యూషన్కి వెళ్ళేవాళ్ళం.
ఇద్దరి మధ్య అన్నింటా పోటీ. ఆటపాటల్లో, చదువుల్లో అన్నిట్లో చాలా సీరియస్గా సాగేది మా పోటీ. 9వ క్లాసులో అనుకుంటా సూర్యంతో 100 మీటర్ల పరుగు పందెంలో ఓడిపోయాను. ఆ రోజు చాలా బాధపడ్డాను. ఆ వెంటనే వచ్చిన పరీక్షల్లో సూర్యం కంటే ఎక్కువ మార్కులు సాధించడమే కాక ఆ బాధ తీరలేదు. అప్పుడే కాదు, ఎప్పుడు ఏ విషయంలో సూర్యం నా మీద గెలుపు సాధించిన వెంటనే నేను మళ్ళీ సూర్యంపై విజయం సాధిస్తే గానీ నా మనసు స్థిమితపడేది కాదు. నా ఈ మానసిక స్థితికి కారణం బహుశా సూర్యం ఆర్థికంగా నాకంటే ఓ మెట్టు పైనుండటం కావచ్చు. ఇప్పుడు ఈ ప్రయాణం పెట్టుకోవడానికి కారణం కూడా నా హోదా సూర్యానికి తెలియజేయాలని అంతరాంతరాల్లో ఉన్న కోరిక. నేను ఎంసెట్ రాసి మెకానికల్ ఇంజనీరింగ్లో చేరితే సూర్యం విచిత్రంగా బీకాంలో చేరి తర్వాత ఎంబీఏ ఎంచుకొని పీఓ ఎగ్జామ్స్ ద్వారా బ్యాంక్ ఆఫీసర్ అయ్యాడు. ఎంత త్వరగా ఇల్లు చేరుకొని నా వాళ్ళని చూడాలా అని మనసు ఒకవైపు ఆరాటపడుతోంది. అప్రయత్నంగా అమ్మ మాటలు గుర్తొచ్చాయి. రాక రాక ఎలాగో ఊరొస్తున్నావు కాబట్టి పనిలో పని నీకు పెళ్లి సంబంధాలు కొన్ని చూసుంచా, నువ్వు అంటే ఖాయం చేసుకోవచ్చు. స్టేషన్ నుండి తిన్నగా బస్టాండ్కి ఆటో మాట్లాడుకున్నాను. ఆటో పావుగంటలో బస్టాండ్ చేరుకుంది. ఆటోకి డబ్బులిచ్చి చుట్టూ కలియ చూశాను. పెద్దగా మార్పు లేదు. కాకపోతే బస్సు సర్వీసులు ఎక్కువయ్యాయి. జనాభా పెరిగింది. పెద్దగా వెయిట్ చేయకుండానే అనపర్తి బస్సు రావటంతో ఎక్కి కూర్చున్నాను. మరో అరగంటకి బస్సు కదిలింది. రాజమండ్రి ఊర్లో కూడా మార్పులొచ్చాయి. చిన్న చిన్న కమర్షియల్ కాంప్లెక్స్లు, అక్కడక్కడ అపార్ట్మెంట్లు. బస్సు ఊరి పొలిమేరలు దాటింది. కిటికీ గుండా పరిసరాల్ని తన్మయత్వంతో గమనిస్తున్నాను. కనుచూపు మేరలో పచ్చని వరిచేలు, నేలతల్లి హరితవస్త్రం కప్పుకున్నట్టుగా ఉంది. మధ్య మధ్యలో కొబ్బరి చెట్లు, మరోవైపు గోదావరి కాలువ. టీవీఎస్ మోపెడ్పై తలతళ మెరిసే గుండ్రటి ఇత్తడి బిందెలతో వెళ్తున్న పాలవాళ్లని, సైకిల్ కిరువైపులా కొబ్బరి బోండాల గెలలతో బోండాలమ్ముతున్న చిరువ్యాపారుల్ని బస్సు దాటుకుంటూ పోతుంటే టోటల్గా ఉభయ గోదావరి జిల్లాల సంస్కృతి కళ్ల ముందు సాక్షాత్కరించింది. ఎన్నాళ్లైంది ఈ అందాలను చూసి! అద్భుతం ఈ ప్రకృతి సౌందర్యం. మరో పావుగంట కల్లా బస్సు ఊరు చేరుకుంది. బస్సు దిగి సూట్ కేస్ బ్యాగ్తో నడుచుకుంటూనే ఇల్లు చేరాను. గుమ్మంలోనే ఎదురుచూస్తూ అమ్మ. వచ్చావా శేషూ, రా, ఇంత చిక్కిపోయావేంట్రా? ఏం ఉద్యోగాలో ఏంటో, వేళ్ల పట్టున తిండి తిన్నట్లేదు.
నేను చిక్కిన మాట వాస్తవం కాకపోయినా తల్లి కంటికి దూరమైన బిడ్డ ఎప్పుడూ చిక్కినట్టే కనబడడం సహజం. అందుకే నవ్వుకున్నాను. అదేం లేదమ్మా, నేనెప్పటిలాగే ఉన్నాను. ఒళ్ళు చేయలేదు, తీయలేదు నవ్వుతూ అన్నాను. ఏంరా ఎలా ఉన్నావు, ఉద్యోగం ఎలా ఉంది అడిగారు నాన్న. బాగున్నా నాన్న, ఉద్యోగం బాగుంది. కాకపోతే కాస్త టెన్షన్ తప్పదు. మా రోజుల్లో ఉద్యోగాలని ఆనందిస్తూ చేసేవాళ్ళం. ఏంటో ఇప్పుడు ఎవరిని చూసినా టెన్షన్తో చేస్తున్నారు. అదే నాన్న మార్పు. సరే స్నానం చేసిరా, టిఫిన్ తిందువుగాని మధ్యలో కల్పించుకొనంది అమ్మ. సరేనని లేచి దొడ్లోకెళ్ళా. బంతిపూలు చేమంతి పూలతో తోటంతా చాలా అందంగా ఉంది. మరువం వెదజల్లే సువాసన తన్మయత్వాన్ని కలిగించింది. బీరా చిక్కుడు పాదులు పిందెలు తొడుగుతున్నాయి. కొబ్బరి చెట్లు కాయల గెలలని మోయలేక మోస్తున్నట్లుగా ఉన్నాయి. వేప చెట్టు వేదాన్ని వల్లిస్తున్నట్టుగా గాలికి ఇటూ అటూ ఊగుతూ శబ్దం చేస్తోంది. కొన్ని నిమిషాలు ఆ వాతావరణానికి మైమరిచిపోయాను. స్నానం ముగించుకొచ్చి తిన్నగా దేవుడి గదిలో అడుగుపెట్టాను. చిన్న సైజ్ కోవెలలా ఉంటుంది మా అమ్మ దేవుడి గది. ఎన్నో దేవుళ్ల ప్రతిమలు, చిత్రపటాలు, అగరొత్తుల సువాసనలు. ప్రశాంతమైన మనస్సుతో కొన్ని నిమిషాలు దేవుడికి దండం పెట్టుకుని బయటకొచ్చాను. అమ్మ టిఫిన్తో సిద్ధంగా ఉంది. పెసరట్టు చేసింది. నాకిష్టమైన టిఫిన్. తింటుంటే, రే 2-3 సంబంధాలు చూశాను, ఫోటోలు చూసి చెప్పు మాటలు కదుపుతూ అంది అమ్మ. ఇప్పుడే నాకు పెళ్ళికేం తొందరమ్మా. ఈ ముక్క 3 ఏళ్లుగా వింటూనే ఉన్నాను కానీ ఈసారి నేను తెచ్చిన సంబంధాలు చూసి నచ్చిన పిల్లని ఖాయం చేసుకోవాల్సిందే దృఢంగా ఉన్నాయి అమ్మ మాటలు. అవునరా, నువ్వెప్పుడొస్తావా, ఎప్పుడు పిల్లని చూసి ఓకే అంటావా అని చూస్తోందిరా మీ అమ్మ. ఇక వాయిదా వెయ్యకు అన్నారు నాన్న కూడా. సరే చూద్దాంలే అనక తప్పలేదు వారిని నిరుత్సాహపరచలేక. అలాగన్నావు బాగుందిరా సంతోషంగా అంది అమ్మ. టిఫిన్ పూర్తి చేసి లేచి నా బ్యాగ్ తెరిచాను. అందులో నుండి అమ్మకి పట్టు చీర, నాన్నకి పట్టు పంచా తీసిచ్చాను. వారి సంతోషానికి అవధుల్లేవు. చాలా బాగుందిరా ఈ రంగు. ఏమండి చూడండి, నా కొడుకు నా కోసం ఎంత మంచి చీర తెచ్చాడో. ఉండండి పక్కింటావిడికి చూపించొస్తా అంటూ అమ్మ పరుగులాంటి నడకతో పొరుగింటికి వెళ్ళడం నాకే కాదు నాన్న కూడా నవ్వు తెప్పించింది. సూర్యం ఇల్లు మా వీధికి కాస్త దూరమే. ఫోన్లో మాటలు తప్ప ప్రత్యక్షంగా చూసి సంవత్సరాలే గడిచింది. వాడిని ఎంత తొందరగా చూస్తానా అని మనసు ఆరాటపడుతోంది. వాడితో ఎన్నో మాట్లాడాలి. చిన్ననాటి సంగతులు, అల్లరి పనులు, ఆ రోజుల్లో ఇద్దరి మధ్య నెలకొన్న పోటీ, ఇవన్నీ మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తున్నాయి. వీటన్నిటినీ వాడితో కూర్చొని తీరిగ్గా నెమరవేసుకోవాలి. ముఖ్యంగా ప్రస్తుత నా హోదా వాడి ముందు ఎంత తొందరగా ప్రదర్శించాలా అని అంతరంగంలో ఆరాటం.
సూర్యం ఇల్లు చేరి తలుపు కొట్టినప్పుడు నా గుండె చిన్నగా కొట్టుకోవడం నాకే వింతగా అనిపించింది. కాసేపటికి తలుపు తెరుచుకుంది. ఎదురుగా సూర్యం చెల్లెలు సీత. నన్ను చూసి గుర్తుపట్టడంతో రండి అంటూ సిగ్గుతో తల వంచుకుని లోనికి వడివడిగా వెళ్ళిపోవటం చూసి నాలో నేను నవ్వుకోకుండా ఉండలేకపోయాను. ఇలా పెళ్లి కుదురుతుందో లేదో, ఆడపిల్లకి ఎంత సిగ్గు అనుకున్నాను మనసులో. రారా శేషు రా అంటూ ఆనందంగా ఆహ్వానించాడు సూర్యం లోపల నుండి బయటికొస్తూ. ఇద్దరం డ్రాయింగ్ రూమ్ సోఫాలో కూలబడ్డాం. ఎలా ఉన్నావు? ఇదేనా రావడం అన్నాడు సూర్యం. అవునరా, ఉదయమే వచ్చా. ఇంతలో సూర్యం తల్లిదండ్రులు అక్కడికొచ్చి నువ్వు రావడం చాలా సంతోషంగా ఉందయ్యా అంటూ పలకరించి వెళ్ళారు. ఇప్పుడు చెప్పరా, ఎలా ఉంది నీ ఉద్యోగం అన్నాడు సూర్యం. ఈ ప్రశ్న కోసమే ఎదురు చూస్తున్న నేను అప్పుడు మొదలుపెట్టాను. నీలా బ్యాంక్ ఆఫీసర్ అయితే బాగుండేదిరా, బరువు బాధ్యతలుండవు. కానీ ఓల్వా లాంటి పెద్ద కంపెనీకి CEO అని కదా, రెస్పాన్సిబిలిటీ జాబ్, హోదా పలుకుబడితో పాటు శాలరీ కూడా ఎక్కువే అనుకో. నా మాటలకి సూర్యం చిన్నగా నవ్వుకున్నాడు. నీలో ఏ మార్పు లేదురా అన్నాడు సూర్యం. ఈ మాటలు ఎందుకన్నాడో నాకు అర్థం కాకపోలేదు. ఇద్దరి మధ్య ఎప్పుడూ పోటీనే. కొన్ని సందర్భాల్లో సూర్యం నాపై గెలిచినా చివరికి సూర్యం కంటే ఉచ్చస్థితిలో స్థిరపడి అంతిమ విజయం నాదేనని ఇందాకటి నా మాటల్లో చెప్పకనే చెప్పాను. అందుకే సూర్యం నాలో ఏ మార్పు లేదన్నాడని గ్రహించాను. పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి అడిగాను మాట మారుస్తూ. అన్నీ జరుగుతున్నాయిరా, ఫంక్షన్ హాల్ బుక్ చేశాం, నగలు కూడా కొన్ని చేయించాం. ఇక బట్టలకి ఇవాళో రేపో రాజమండ్రి వెళ్దాం అనుకుంటున్నాం. నువ్వు కూడా వచ్చావు కాబట్టి మాతో పాటు రావాల్సిందే. ఏం? అరే నేనెందుకురా, మీకే బంధువర్గం చాలా ఉంటే. ఏంట్రా అలా అంటావు? ఇంతకీ సీత పెళ్ళికేనా నువ్వు వచ్చింది? సూటిగా అడిగాడు సూర్యం. అదేంట్రా అంత మాట అన్నావు? సరే వస్తానులేరా. అది కాదురా, ఆడవాళ్ళతో బట్టల షాపింగ్ అంటే మగవాళ్ల పని సరి. అందుకే పక్కన తోడుగా నువ్వుంటే నా బాధలో భాగం పంచుకుంటావని నవ్వుతూ అన్నాడు సూర్యం. ఓరి అందుకా అన్నాను నేను సూర్యం జోక్కు నవ్వుతూ. అన్నట్టు మన రాఘవాచారి మాస్టర్ ఎలా ఉన్నారు? ఆయన్ని తలవని రోజంటూ లేదురా. ఆయన లాంటి మాస్టార్లు చాలా అరుదు. బాగానే ఉన్నార్రా, ఈ మధ్య రిటైర్ అయ్యారు. వచ్చిన డబ్బుతో కూతురి పెళ్లి కానిచ్చారు. నిరాడంబరంగా జీవితం గడుపుతున్నారు. నేను అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తుంటా. ఆయన మొదటి నుంచి నిరాడంబరుడే కదా, నలుగురికి సహాయపడుతూ అందరికీ తల్లో నాల్కలా ఉండేవారు. ఆయన మంచితనం గుర్తు తెచ్చుకుంటూ అన్నాను. నేను మాస్టారింటికి వెళ్తున్నా, నువ్వు రాకూడదు అడిగాడు సూర్యాన్ని. ఇప్పుడా? పంతులు గారు ఏదో పనుండి రమ్మన్నారు, అక్కడికి ఇంకో గంటలో వెళ్ళాలి. ఈ రోజుకి నువ్వు వెళ్ళురా, రేపిద్దరం కలిసి వెళ్దాం. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఎన్నో సంగతులు, చిన్ననాటి సంగతులు ఒక్కొక్కటిగా నెమరవేసుకుంటూ హాయిగా నవ్వుకున్నాం. మాటల్లో టైం ఇట్టే గడిచిపోయింది. వెళ్ళొస్తానని లేచాను.
మాస్టారింటి ముందు ముద్దమందారం ముద్దులొలుకుతోంది. చుట్టూ కంచె, చిన్న కర్ర గేటు, 20 అడుగులు లోపలికి పెంకుటిల్లు. గేటుని ఇంటిని కలుపుతూ సిమెంట్ దారి. ఇరువైపులా రకరకాల పూల మొక్కలు. మల్లె, కనకాంబరం, చామంతి, మధ్య మధ్యలో మరువం కుండీలు, నందివర్ధనం చెట్టు, జాజిపాదు అదనపు ఆకర్షణ. మొక్కల పట్ల మాస్టారి ఇష్టంలో ఏ మార్పు లేదు. చిన్నతనం నుండి చూస్తూనే ఉన్నాను. విద్యార్థుల పట్ల ఎంత శ్రద్ధో మొక్కల మీద అంతే శ్రద్ధ. గేట్ తీసుకుని లోపలికి అడుగుపెట్టిన నేను ఆ చప్పుడుకి మాస్టారు బయటకు రావటం గమనించాను. ఎవరు అంటూ కళ్ళద్దాలు సర్దుకొని నన్ను గుర్తుపట్టడానికి ప్రయత్నించారు మాస్టారు. నేను మాస్టారు, శేషుని అంటూ వంగుని మాస్టారి కాళ్లకు దండం పెట్టాను. అప్పుడు గుర్తుపట్టారు మాస్టారు. ఒరే శేషు అట్రా, లే లే అంటూ నన్ను దీవిస్తూ లేవనెత్తారు. రా వచ్చి కూర్చో అంటూ ఓ కర్ర కుర్చీ చూపారు. ఇద్దరం అక్కడున్న చెరో కుర్చీలో కూర్చున్నాం. ఇప్పుడు చెప్పరా, ఎప్పుడు రావటం, ఎలా ఉన్నావు? చాలా రోజులైంది నిన్ను చూసి. పెద్ద ఉద్యోగం చేస్తున్నావట? బాగున్నాను. ఈరోజే రావడం. మన సూర్యం చెల్లెలు సీత పెళ్ళంటే వచ్చా. మీ ఆశీర్వాదంతో ఓల్వో కంపెనీకి సీఈఓగా ఉన్నాను. మీ ఆరోగ్యం ఎలా ఉంది? బాగానే ఉన్నానురా, రిటైర్ అయ్యా. కాలక్షేపానికి పిల్లలకి ట్యూషన్స్ చెప్తూ ఇలా రోజులు గడిపేస్తున్నా. మాస్టారు, ఇది మీకోసం చిన్న గిఫ్ట్ అంటూ జేబులో నుండి పార్కర్ పెన్సెట్ తీసి ఇచ్చాను. ఇంత ఖరీదైన పెన్ను నేనేం చేసుకునేదిరా అంటూ తీసుకోకపోతే నేనెక్కడ నొచ్చుకుంటానోనని మొహమాట పడుతూనే తీసుకున్నారు మాస్టారు. మాస్టారు, మీరు చేసిన ఉపకారం ముందు ఈ బహుమతులేపాటి? మీ మూలంగానే ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నా. ఆ రోజు మీరే కనుక పెద్ద మనసుతో ఆదుకోకపోతే నేను ఈరోజు ఇంజనీర్ కాగలిగేవాడినా? సమయానికి ఆ రోజు మీరు ఎంసెట్ ఎగ్జామ్స్కి ఫీజు కట్టడమే కాక నన్ను మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేసి ఆ ఖర్చు మీరే భరించారు. మీ రుణం ఎప్పటికీ తీరేది కాదు మాస్టారు, చాలా ఎమోషనల్గా అన్నాను. ఊరుకోరా, ఇప్పుడు అవన్నీ ఎందుకు? నీలో టాలెంట్ ఉంది, కష్టపడి చదివి పైకొచ్చావు. ఇలా అనడం మీ పెద్ద మనసుకు నిదర్శనం. కానీ సూర్యమే బాగా చదివేవాడు. ఎందుకో సామాన్యమైన ఉద్యోగంతో సరిపెట్టుకున్నాడు అప్రయత్నంగా అన్నాను. ఈ ముక్క చెప్పడంలో నా ముఖ్యోద్దేశం చివరికి సూర్యం మీద గెలుపు నాదేనని మాస్టారికి తెలియజేయటం. ఈ మాటలకి మాస్టారు చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నారు. ఆ తర్వాత చాలా మాటలు మా మధ్య దొర్లాయి. మళ్ళీ కలుస్తానని చెప్పి మాస్టారు వద్ద సెలవు తీసుకున్నాను. ఆ రోజు ఉదయం అమ్మ పిడుగులాంటి వార్త తెచ్చింది. సీత పెళ్ళి క్యాన్సిల్ అయిందట. అమెరికా సంబంధమని చెప్పి ఏరి కోరి కుదుర్చుకుంటే ఆ పెళ్లి కొడుకుది సరైన ఉద్యోగం కాదని ఆలస్యంగా తెలిసింది. దాంతో సంబంధం రద్దు చేసుకోవాలని నిశ్చయించుకున్నారట. వెంటనే సూర్యానికి ఫోన్ చేశాను. బాధపడుతూ నిజమేనని నిర్ధారించాడు.
I'm sorry అంటూ ఎక్కువ మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాను. ఇలా జరిగిందేంటి? ఇప్పుడేం చేయటం? ఆలోచనలో పడ్డాను. బాగా ఆలోచిస్తే నాకు ఓ పరిష్కార మార్గం తట్టింది. ఆశ్చర్యంగా ఈ సమస్యకి పరిష్కారం దొరికిందన్న ఆనందం కంటే మరేదో ఏదో ఆనందం నన్ను ఆక్రమించడం నాకే వింతగా తోచింది. నా ఆలోచనను ఆచరణలో పెట్టే పనిని మాస్టారుతో మొదలు పెట్టాలని నిశ్చయించుకున్నాను. ఏమిటి నువ్వు అంటున్నది? ఆశ్చర్యంగా అన్నారు మాస్టారు. అవును మాస్టారు, ఇదే నా స్థిర నిర్ణయం అన్నాను సీరియస్గానే. సీతని నువ్వు పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు, కానీ మాస్టార్ నా నిర్ణయాన్ని హర్షిస్తారనుకున్నా నేను. ఈ సమాధానానికి కాస్త నిరాశపడ్డాను. నన్ను నిశితంగా పరిశీలిస్తూ ఉన్నారు మాస్టారు. ఎదుటివారి మనోభావాల్ని ఇట్టే చదవగలిగే నేర్పరి. బహుశా అదే పనిలో ఉన్నట్టున్నారు. దాంతో నేను ఇబ్బంది పడ్డాను. మనస్ఫూర్తిగా నీ బాల్యమిత్రుణ్ణి ఆదుకోవాలనే ఉద్దేశం కంటే సూర్యంపై సంపూర్ణ విజయం నీదే కావాలన్న ఆరాటంతో సీత ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండా ఇలా ప్రపోజ్ చేయటం నీ అహం ప్రోద్బలంతోనైతేనే కాదు కదా? అనుమానంతో అన్నారు మాస్టారు. మాస్టారి మాటల్ని ఎందుకో ఖండించలేకపోయాను. బహుశా నా మనసులో ఉన్నదదేనేమో. నా మౌనం మాస్టార్ని ఆందోళనపరచడం స్పష్టంగా గమనించాను. నేనూహించిందే నిజమైతే నీకో నిజం చెప్పక తప్పదు అన్నారు మాస్టర్ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ. ఈ మాటలకి నేను మాస్టారి వైపు ఆశ్చర్యంగా చూశాను. అవునరా, విను. శేషు మానసికంగా ఎంత కృంగిపోతున్నాడో చూశారా మాస్టారు అన్నాడు సూర్యం. అవునరా, నేను గమనించా. మంచి విద్యార్థి, ఇంజనీర్ అవ్వాలన్న వాడి కృతనిశ్చయానికి పెద్ద ఎదురుదెబ్బే. అనూహ్యంగా శేషు వాళ్ళ వ్యాపారంలో దెబ్బతినటంతో ఈ పరిస్థితి ఉత్పన్నమైంది బాధపడుతూ అన్నారు రాఘవాచారి. మాస్టారు, ఈ సొమ్ము ఉంచండి. ఏమిట్రా ఇప్పుడు ఈ డబ్బు దేనికి? ఆశ్చర్యపోతూ అన్నారు రాఘవాచారి. మాస్టారు, శేషు ఆశయం నెరవేరాలి. కోరుకున్నది లభించకపోతే తేలిగ్గా తీసుకునే మనస్తత్వం కాదు వాడిది. ఈరోజు వాళ్ళ పరిస్థితి బాగోపోకపోవచ్చు, కానీ త్వరలోనే కోలుకోవచ్చు. ప్రస్తుతానికి శేషు ఎంసెట్ కోచింగ్ తీసుకుని ఎగ్జామ్ రాయాలి. అందుకు ఎవరైనా ఆదుకోవాలి. ఈ సహాయం మీరే చేస్తున్నట్టుగా ఈ డబ్బును వాడికి అందించండి. ఈ సహాయం నేను చేస్తానంటే శేషు ఒప్పుకోడు. దేన్నైనా తట్టుకోగలడేమో గాని నా మీద ఓటమి తట్టుకోలేని తత్వం వాడిది. ఈ కారణంతో తన భవిష్యత్తును నాశనం చేసుకునేందుకైనా సిద్ధపడతాడు. ఇంత డబ్బు నీకెక్కడిదిరా? ఇది నా ఫీజు మాస్టారు. ఈ మాటంటున్నప్పుడు సూర్యం గొంతు మూగబోవటం స్పష్టంగా గమనించారు రాఘవాచారి.
బాగుందిరా, మరి నీ చదువో? ఆశయాలైతే లేకపోలేదు గాని కోరుకున్నదే దొరకాలంటే పట్టుదలైతే లేదు. నాకు ఎంసెట్ అయినా ఎంబీఏ అయినా ఒకటే. మనిషి తలుచుకుంటే ఏ ఫీల్డ్లోనైనా అత్యున్నత శిఖరాల్ని అధిరోహించొచ్చు. ఇక మా వాళ్ళని నేను ఎలాగో మేనేజ్ చేస్తాలేండి. కాకపోతే ఒక్క విషయం, ఈ నిజం మన మధ్య ఉండిపోవాలి అన్నాడు సూర్యం స్థిరంగా. ఎదిగిపోయావురా, చాలా చాలా ఎదిగిపోయావు చెమర్చిన కళ్లతో అన్నారు రాఘవాచారి సూర్యాన్ని హృదయానికి హత్తుకుంటూ. ఇది జరిగింది శేషు. నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఉన్నావంటే దానికి కారణం ముమ్మాటికి సూర్యమే. సూర్యం ఎప్పుడో నీ మీద శాశ్వత విజయం సాధించాడు. ఈ విజయం నీకు చెప్పకపోతే సూర్యానికే కాదు సీతకి అన్యాయం చేసిన వాడినవుతాను అన్నారు మాస్టారు ఉద్వేగంతో. నిశ్చేష్టుణ్ణై ఉండిపోయాను. మనసు, గొంతు అన్నీ మూగబోయాయి. ఆకాశం నుండి ఒక్కసారిగా ఎవరో నేలపైకి నెట్టేసినట్టుంది నా పరిస్థితి. నాలోని అహం, అతిశయం లాంటి వికృత స్వభావాలు మెల్లగా కరిగిపోయాయి. ఏం చేసినా సూర్యం రుణం తీర్చుకోలేనని స్పష్టంగా అర్థమైంది. మాస్టారు, సీతతో పాటు వారి పెద్దలకు కూడా సమ్మతమైతేనే నేను ఆమెని మనస్ఫూర్తిగా స్వీకరించడానికి సిద్ధం. కల్మషం లేని ప్రతిపాదన ఈసారి మాస్టారు ముందుంచాను. శ్రోతలారా, కథ విన్నారు కదా. మనుషుల మధ్య పోటీతత్వం మంచిదే, కానీ అది వారిలోని అహంకారాన్ని, పొగర్ని వీటిల్ని పెంచకూడదు. శేషు ఏదైతే చిన్ననాటి నుండి సూర్యంతో పోటీ పెట్టుకున్నాడో ఆ పోటీతత్వం మంచిగా సాగితే బాగుండేది. కానీ ప్రతి దాంట్లో తనే ముందుండాలి అని సూర్యాన్ని కిందకి తొక్కే మనస్తత్వంతో అతను ఎదిగాడు. ఈ రోజుకు కూడా అతను పెద్దవాడయి మంచి ఉద్యోగంలో స్థిరపడినా కూడా చివరికి ఇన్నాళ్ళకి తన స్నేహితుడిని కలుసుకోవడానికి వచ్చినప్పుడు కూడా అతనిలో ఇంకా ఆ స్వభావమే ఉంది. నేను అతనికంటే పై స్థాయిలో ఉన్నాను, అతనికంటే బాగా సంపాదిస్తున్నాను, ఈ దర్పం ఈ డాబు అంతా అతని ముందు ప్రదర్శించాలి అన్న మనస్తత్వమే అతనిలో ఉంది. కానీ సూర్యానికి ఎంత మంచి మనసు అంటే అతను శేషు ఒకే వయసులో ఉన్నారు, ఇద్దరూ ఒకేసారి పైకొచ్చే ఏజ్లో ఉన్నారు. అయినా కూడా అతను తన చదువుని పక్కన పెట్టి, తన ఉన్నతమైన చదువుని పక్కన పెట్టి ఆ డబ్బుతో శేషుకి సహాయం చేశాడు. అది కూడా తను చేశాడు అని డైరెక్ట్గా తెలియకుండా రాఘవాచారి మాస్టర్ ద్వారా ఆ డబ్బు సహాయం చేయించాడు. ఇన్నేళ్లకు కూడా అతని పేరు బయటికి రాకుండా సూర్యం చాలా బాగా చేశాడు సహాయం. ఈ కథ విన్నాక మనం ఏం తెలుసుకోవాలి అంటే పోటీతత్వం అనేది ఉండాలి, కానీ అది పక్కవారిని తొక్కేసేలాగా ఉండకూడదు. సహాయం చేసిన వారికి ఎప్పుడూ మనం రుణపడే ఉండాలి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. తిరిగి రేపు మరో చక్కటితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.